హలో అండి అందరికీ, సరికొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు మన వీడియోలో వచ్చేసి క్యారెట్ బంగాళదుంప కట్లెట్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన కట్లెట్ అనమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉండే కట్లెట్స్ అనమాట. ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, ఇవన్నీ వీటికి కావాల్సినవండి. క్యారెట్ తురుముకొని, బంగాళదుంప తురుముకొని, ఉల్లిపాయలు కట్ చేసుకొని అట్లా చేసుకుందాం అనమాట. ఇంకోటి బియ్య పిండి అండి. ఇందులోకి నేను ఎండు కారం వేస్తున్నాను అనమాట. అందుకని కొంచెం ఎండు కారం తీసుకుంటున్నాను. ఇది అల్లము వెల్లుల్లి ఇలా పొట్టు తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని తురుముకుంటున్నానండి. అంటే నేను కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట, అందుకని తురుముకుంటున్నాను. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ అయితే మిక్సీ పట్టేసుకోవచ్చు అండి. ఇట్లా క్యారెట్, బంగాళదుంప తురుముకున్నానండి. ఉల్లిపాయలు, కొత్తిమీర వచ్చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి కూడా తురుముకున్నాను. ఇప్పుడు కలుపుకుందాం ఎట్లా చేయాలనేది. ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. ఇది చెప్పాను కదా, పైన క్రిస్పీగా రావటానికి బియ్య పిండి తీసుకున్నాను. అందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్స్ అండి. ఇవి కూడా సాధ్యమైనంత మటుకి సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే లావు కట్ చేసుకుంటే ఏంటంటే మనకి పంటి కింద తగులుతూ ఉంటాయి, బాగోదు, ఏగదనమాట. ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకుందాం. క్యారెట్ తురుము ఎప్పుడైనా మనం ఏ వంటకంలో అయినా కొంచెం ఎక్కువ తీసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు బంగాళదుంప తురుము టేస్ట్ కోసం ఇది బంగాళదుంప వేస్తే చాలా బాగుంటుందండి. అందుకని నేను ఇక్కడ బంగాళదుంప ఒకటి తీసుకున్నాను. ఇందులోకి వెల్లుల్లిపాయలు తురుముకున్నానండి సన్నగా నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న వాళ్ళు అది వేసుకోవచ్చు అనమాట. ఇది అల్లం తురుము. ఇప్పుడు కారం కోసం నేను ఎండు కారం వాడుతున్నానండి, కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని. ఎందుకంటే పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, కొంచెం బాగుంటుందని నేను ఇక్కడ ఎండు కారం తీసుకుంటున్నాను. దానికి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు కలుపుకుందామండి. సరిపోని సాల్ట్ వేసేసుకొని కలుపుకుందాము. వాటర్ ఎక్కువ పట్టవండి దీనికి, కొంచెమే పడతాయి. ఎందుకంటే మనం ఇక్కడ బంగాళదుంప క్యారెట్ తురుముకున్నాం కదా, అందుకని ఎక్కువ వాటర్ తీసుకోదు, కొంచెం పడతాయి అన్నమాట. మనం చూసుకొని కలుపుకుందాం. అలా మధ్యలో వాటర్ అవసరమైతే అలా పోసుకొని మళ్ళా అట్లా కలిపేసుకుందాం. ముద్దలాగా, చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఏంటంటే ఇవి కట్లెట్స్ కదా, అందుకని కొంచెం గట్టిగా, అదిగో నేను వీడియోలో అలా చూపిస్తున్నాను చూడండి, అట్లా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా please like, share and subscribe అండి. అలా రౌండ్గా చేసుకోవాలి, కొంచెం బారుగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవటానికి పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి కొంచెం, అంటే మనకి ఫుల్ మంట వద్దు, అదేవిధంగా స్లోగాను వద్దు, మీడియం మంట పెట్టుకొని కొంచెం కాగనివ్వాలండి. మరీ ఎక్కువ కాగిపోతే వేయంగానే కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని మీడియంగా కాగినాక ఒక్కోటి ఒక్కోటి దానిలోకి డిప్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అడుగు నుంచి అట్లా కొంచెం కొంచెంగా బబుల్స్ వస్తే చాలు. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి వేసుకుందామండి. అందులోకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, అప్పుడు వేయించుకోవటానికి మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఇవి మరీ స్లో పెట్టుకొని చేయక్కర్లేదండి, కొంచెం మీడియం మంట మీద మనం వేయించేసుకోవచ్చు. కొంచెం వేగిని అన్నాక తీసి పక్కన పెట్టుకోవాలండి, మొత్తం వేగనివ్వకూడదు. అలా ఒక్కోటి ఒక్కోటి డిప్ చేసుకొని వన్ మినిట్ ఆగినాక అప్పుడు కదుపుకుందామండి. వెంటనే కదిపేస్తే ఏంటంటే ఇరిగిపోతాయి అన్నమాట. ఒక్క నిమిషం అలా అయినాక చూడండి, కలుపుకొని అలా వేగితే చాలండి, పక్కన పెట్టుకుందాం. మళ్ళీ మిగిలినవి వేసేసుకుందాం. మన ఛానల్లో చాలా ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు ఇంకా మిగిలినవి ఉన్నాయి, మొత్తం వేసేసుకుందామండి. నేను ఇక్కడ ముగ్గురికి చేస్తున్నానండి, ముగ్గురికి మూడు కానీ నాలుగు కానీ వచ్చేలా చేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకునేటట్టయితే మనం అల్లం వెల్లుల్లి అనేది తురుముకోక్కర్లేదండి, మిక్సీ పట్టేసుకోవచ్చు. అలా వేసేసుకొని వన్ మినిట్ అలా వేగనివ్వాలండి, ఏదైనా మీడియం మంట మీద. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా వేగనిచ్చినాక ఫస్ట్ ఉన్నాయి చూడండి, మనం తీసి హాఫ్ బాయిల్ అయినవి మళ్ళీ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకుందాం. ఒక్కోటి ఒక్కోటి అంతకుముందు వేయించుకున్నవి కూడా దీంట్లో వేసేసుకొని కొద్దిగా మంట స్లో చేసుకుందామండి. ఎందుకంటే ఇది లోపల దాకా ఉడకాలన్నమాట, అందుకని కొద్దిగా స్లో చేసుకుందాం.
అది అలా ఆయిల్లోకి డిప్ చేసేయాలండి, పైకి అట్లా ఉండకూడదు. అందుకని మొత్తం నేను ఈవెన్గా స్ప్రెడ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం మంట స్లో పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా స్లో మంట మీద వేగనిచ్చినాక మళ్ళీ ఫుల్ మంట పెట్టేసుకొని కావాల్సినంత కలర్ వచ్చినాక మనం తీసేసుకోవటమేనండి. అలా మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉంటే మనకు అర్థమవుద్ది అనమాట ఏగిని అని. ఇప్పుడు మంట పెంచేసుకోండి. చూసారా ఎంత బాగా వేగిపోయినాయో. మనం స్లో మంట మీద కొంచెం వేయించాం కాబట్టి లోపల దాకా చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. లేకపోతే లోపల దాకా కుక్ అవ్వదండి. అలా వేయించేసుకొని ఇప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. అలా గోల్డ్ కలర్ వచ్చినాక మనకి చక్కగా ఈవెన్గా ఏగినాక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఈ పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి పెట్టుకోవచ్చు, లేకపోతే లంచ్ బాక్స్లో అయినా ఇచ్చి పంపించేయచ్చండి. మార్నింగు బాగానే ఉంటాయి, ఏమవ్వదు. అప్పటికప్పుడు తినాల్సిందైనా ఏం అక్కర్లేదు, కాసేపు ఆగినాకైనా తినచ్చు, ఏం కాదు. దీంట్లోకి టమోటా సాస్ చాలా బాగుంటుందండి. అలా తీసేసుకున్నాక టమోటా సాస్ చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ నా చేతికి అస్సలు అంటట్లేదు. నేను డీప్ ఫ్రై కదండి చేసింది, అయినా కూడా చూడండి అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదనమాట. పైనంతా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఎంతో ఎమ్మీగా ఉంటాయండి. మీ సపోర్ట్కి మా thanks అండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Thank you.